అందరికీ నమస్కారము. మిట్టా చెన్నకృష్ణారెడ్డి నా పేరు మేడం. మాది బైనపల్లె గ్రామము, చింతగమదిన్న మండలం, కడప వైఎస్ఆర్ జిల్లా. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను APMIP గవర్నమెంట్ వారు మాకు డ్రిప్ ఇచ్చారు. తొంభై పర్సెంట్ మాకు సబ్సిడీ ఇచ్చారు. దానివల్ల నేను చాలా లబ్ధి పొందుతున్నాను. నాకు రెండున్నర ఎకరా పొలం ఉంది. నేను ఆకుతోట వేస్తాను. నాకు నలభై సంవత్సరాల ఉంటి ఎక్స్పీరియన్స్ ఉంది తమలపాకు తోటల్లో. నేను నలభై సంవత్సరాల ఉంటి ఆకుతోట వేస్తున్నాను. వాటర్ సప్లై నాకు చాలా తక్కువ ఉంది, రెండు నుంచి వస్తాయి నాకు. రెండున్నర ఎకరా పొలానికి వచ్చేసి నీళ్లు సప్లై తక్కువ ఉంది కాబట్టి నేను డ్రిప్ వేసుకున్నాను. ఈ డ్రిప్ వేసుకున్న ఉంటే నాకు మంచి బెనిఫిట్ ఉండాలి. పొలానికి అన్నిటికి కూడా నాకు నీళ్లు సప్లై సమాప్తిగా ఈ మోటార్ నీళ్లు సప్లై అవుతున్నాయి. ఈ ఇంతకుముందు పారుదల కట్టుకునే వాళ్ళము నీటితో. అప్పుడు మాకు ఈ పశువుల పెంట వేయడంలో మాకు కొంత నీటి నిల్వ శాతం ఎక్కువ నిలబడి కుళ్ళు తెగులు అనేది వస్తూ ఉండింది. ఇప్పుడు ఈ డ్రిప్ సిస్టంలో మాకు ఆ కుళ్ళు తెగులు అనేది నివారణ అయింది. ఆ డ్రిప్పులో మనకు వన్ బై వన్ సుక్క సుక్కలు దిగడంలో మనకు దీనికి దానికి తేడా కనపడింది. మనకు ఈ డ్రిప్ సిస్టమ్ వలన మనకు ఆదా బాగుంది, కుళ్ళు తెగులు నివారణ చేసినాం. మేము పశువుల ఎరువే కాకుండా మామూలుగా డ్రిప్ సిస్టంలో వదిలే ఎరువులు కూడా డ్రిప్పులో వదులుతున్నాము. ఆ డ్రిప్పు వదలడం వల్ల కూడా మామూలుగా మొక్క దగ్గరనే అక్కడే పడి మాకు మంచి బెనిఫిట్ వస్తున్నది. మూడు పంతొమ్మిదిలు ఇట్లాంటి ఎరువులు కూడా మేము డ్రిప్ సిస్టంలో వదులుతున్నాము. పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఇట్లాంటి దీనివల్ల కూడా మాకు తమలపాకులు బాగా షైనింగ్ వస్తుంది. ఈ దీనివల్ల కూడా మాకు షైనింగ్ రావడం వల్ల కూడా సైజు బాగా వస్తుంది, పెద్దదిగా వస్తున్నది. పారుదల కంటే అప్పుడు ఇప్పుడే మాకు బెనిఫిట్ బాగుంది. పారుదల ఉండేటప్పుడు మాకు ముప్పై బుట్టలు అట్లా వచ్చేది. ఇప్పుడు డ్రిప్ వేసిన తర్వాత మాకు ఎకరానికి వచ్చేసి నలభై బుట్టలు వస్తున్నాయి. ఇప్పుడు పెట్టుబడి కూడా మాకు ఎకరానికి వచ్చేసి తమలపాకు తోటకు ఒకటిన్నర లక్ష పెట్టుబడి అవుతుంది. బాగా మ్యాక్సిమంగా రేట్లు ఉంటే పెట్టుబడి పోను సంవత్సరానికి ఒకటిన్నర లక్ష రెండు లక్షలు మిగులుతుంది మేడం. రాష్ట్ర ప్రభుత్వము APMIP వారికి మా ధన్యవాదాలు. వాళ్ళు డ్రిప్ ఇచ్చినందుకు మాకు సర్వదా సంతోషంగా ఉన్నది.